శ్రీ స్వామి అయ్యప్ప పునః విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తన సతీమణి చింతకాయల పద్మావతితో పాటు వారి కుమారుడు చింతకాయల రాజేష్ సతీమణి దివ్యశ్రీతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తెల్లవారుజామున 5 గంటలకు సంకల్పం, యంత్ర పూజ, గర్తన్యాసం, రత్నన్యాసం, దివ్య నిక్షేపణం కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఇప్పుడు మళ్లీ వారి చేతుల మీదుగానే విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించబడడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం సువర్ణం ధర్మం పరమేదవేదం సముద్రే మనసాచరంతం సువర్ణం ధర్మం సముద్రే మనసాచరంతం సుభాతి సపితామగః సత్యం వరం బ్రహ్మ పురుషం కృష్ణ.
జరగండి, ముందు జరగండి, కొంచెం జరగండి. జరగాలి.
ఆ రోజు 40 సంవత్సరాల క్రితం నేను అయ్యప్ప స్వామి మాలేశాను. 40 సంవత్సరాలు అయిపోయింది. మాల వేసినప్పుడు అయ్యా శబరిమలకి మేము వెళ్ళేవాళ్ళం దర్శనానికి ప్రతి సంవత్సరం. ఒక రోజు మేము కూర్చున్నప్పుడు మా మిత్రుడు పెదిరెడ్డి సత్యనారాయణ గారు చనిపోయారు. అతను మేము అంతా కూర్చున్నప్పుడు నర్సీపట్నంలో గుడి కట్టాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు అతని సహకారంతో, పెద్దలందరి సహకారంతో ఈ గుడి కట్టాం. ఆ గుడిలో విగ్రహ ప్రతిష్టాపన అందుకే గుర్తు చేస్తున్నాను. 40 సంవత్సరాల క్రితం ఈ స్వామి గారే వచ్చి 40 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన చేశారు. అదృష్టం మళ్ళీ మాకు మళ్ళీ 40 సంవత్సరాల తర్వాత మేము విగ్రహం చూసాం. కొంచెం పాడైంది విగ్రహం, ముఖం మీద మచ్చలు వచ్చాయి. మచ్చలు వచ్చాయి మళ్ళీ విగ్రహం మార్చాలని చెప్పి ఆలోచన వచ్చింది పెద్దలందరికీ. మారుద్దాం అనుకున్నాం. ఈ రోడ్డు వైండింగ్ చేసినప్పుడు గత ప్రభుత్వంలో కొంత దౌర్జన్యంగా గుడిని కొట్టారు. అప్పుడు అమ్మవారు దుర్గమ్మ గారు చెయ్యేది ఇది దెబ్బతింది. అంచేత అమ్మవారి విగ్రహాన్ని, అయ్యప్ప స్వామి విగ్రహాన్ని మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకొని మళ్ళీ మేము ఆ కార్యక్రమం చేపట్టాం. మరి ఈవేళ ఎందుకు చెప్తానంటే ఈ మాట గుర్తు చేస్తాను. మన అదృష్టం 40 సంవత్సరాల క్రితం ఇదే గురువు గారి చేతుల మీద ప్రతిష్టాపన జరిగింది. మళ్ళీ 40 సంవత్సరాల ముందు తర్వాత మళ్ళీ 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ అదే గురువు గారు వచ్చి ఇవాళ ప్రతిష్టాపన చేసేటువంటి అవకాశం మళ్ళీ రావడం అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి మా కుటుంబం తరపున విగ్రహాలు ఇచ్చాను నేను, కానీ మిగతా కార్యక్రమం అంతా కూడా భక్తుల సహకారమే. చాలామంది ముందుకొచ్చి మేము కూడా సహకరిస్తామని చెప్పి అందరూ ముందుకొచ్చి అన్నదానం కూడా పెట్టాం. ఇవాళ ఒక 5,000 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. అందరూ కూడా అన్నదానంలో తినడం కొంతమందికి ఇబ్బంది పడతారేమో, ఇబ్బంది ఏమి, ప్రసాదం అది అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే అందరూ వచ్చి ఎంతో కొంత ప్రసాదం తిని మరి ఈ కార్యక్రమాన్ని పరిపూర్తిగా ముగించే కార్యక్రమాలు పాల్గొనాలని చెప్పి ఆలోచిస్తూ, అలాగే గురువు గారు ఈ వయసులో కూడా ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ టీం అంతా వచ్చారు, ఆ బృందం అంతా వచ్చి 3 రోజులు కూడా నిష్ఠగా బ్రహ్మాండంగా సంతృప్తి, అందరికీ సంతృప్తికరంగా ఈ కార్యక్రమం చేసినందుకు గురువు గారికి వారి బృందానికి మనందరి తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ గుడి ఇంక మేము మాకు వయసు అయిపోయింది, అంటే కుర్రవాళ్ళు బయలుదేరాలి. ఇంకా మాకు 68 సంవత్సరాలు వచ్చింది, ఇంకెన్నాళ్ళు ఉంటాం మేము, ఎన్నాళ్ళు చేయవలసిందా చేసాం.
దుర్గమ్మ గుడి కానీ, అయ్యప్ప స్వామి గుడి కానీ, మరిడమ్మ గుడి కానీ అన్నీ మనమే చేసాం. ఇంకా మాకు ఓపిక కూడా నశిస్తుంది, రోజు రోజుకు ఓపిక పోతుంది. అంటే మీ కుర్రోళ్ళు కూడా బయలుదేరాలి. ఇంకా మా టీం అప్పుడు ఎలా చేసామో కుర్రోళ్ళు బయలుదేరి టీం ఏర్పాటు చేసుకొని మా తర్వాత మీరు చేసే పరిస్థితి రావాలి. అంతేగాని ఒకసారి గుడి కట్టిన తర్వాత మనం ఉన్నా లేకపోయినా గుడిలో దీపం వెలుగుతూ ఉండాలి. లేకపోతే మనకు అరిష్టం, గ్రామానికి అరిష్టం. మనం ఉంటాం పోతాం, నెక్స్ట్ తరం మళ్ళీ రావాలా, ఆ బాధ్యత తీసుకోవాలా. ఆ దీపం మాత్రం ఆడకూడదు. మనం ఉన్నా మన దీపాలు ఏర్పడి పర్లేదు కానీ ఆ దేవుడి గుడిలో దీపం మాత్రం ఆడడానికి వీల్లేదు. దానికి బాధ్యత తీసుకోవాలి అందరూ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇప్పుడు వరకు ఏ కార్యక్రమం చేసినా సహకరిస్తున్నటువంటి ఊర్లో పెద్దలు.